Eroje భద్రపద adivaram. ఈరోజు sayantram 6 గంటలలోపు మీ ఇంటి సింహద్వారానికి ఈ ఒక్క మూటను kattandi చాలు. చాలా శక్తివంతమైనటువంటి మూట. ఈ మూటను కట్టడం వల్ల భయంకరమైనటువంటి అప్పుల సమస్య నుండి బయటపడతారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంటి సింహద్వారం అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం అనేది ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. అంతేకాదు, వాస్తుశాస్త్రంలో ఇంటి సింహద్వారానికి ఎంతో ప్రత్యేకత కూడా ఉంది. అలానే ఇంటి సింహద్వారం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఇంట్లో ఏ ద్వారానికి గుమ్మం ఉన్నా లేకపోయినా సింహద్వారానికి మాత్రం గుమ్మం అనేది ఉంటుంది. సింహద్వారం నుండే మంచైనా చెడైనా రావాల్సి ఉంటుంది. ఇంటి లోపలికి చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్నా సింహద్వారం దగ్గర ఉండే పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీస్ పైనే ఆధారపడి ఉంటుంది. అంటే ఇంటి లోపలికి చెడుని ప్రోత్సహించే కొన్ని దుష్టశక్తి ప్రభావాలు, అంటే నరదృష్టి ఎక్కువగా ఉన్నప్పుడు మీ ఇంటి లోపలికి చెడు శక్తిని ప్రవేశింపడానికి అనేక రకాలైనటువంటి ప్రోత్సాహాలు ఉంటాయి. కానీ ఇంటికి ఏ దిష్టి దోషం లేనప్పుడు నకారాత్మక శక్తి, దుష్టశక్తి మీ ఇంటి లోపలికి ప్రవేశించలేదు. కేవలం దైవశక్తి మాత్రమే మీ ఇంట్లోకి ప్రవేశించగలదు. ఇలా ఇంటికి కానీ ఇంట్లో ఉన్న వ్యక్తులకి కానీ చెడు గాలి సోకితే, దుష్టశక్తి ప్రభావం సోకితే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి మీ ఇంటికి ఉన్నటువంటి దుష్టశక్తి ప్రభావాన్ని, మీ ఇంటికి తగిలిన నరదృష్టిని తొలగించుకోవడానికి ఈరోజు భద్రపద adivaram చాలా శక్తివంతమైనటువంటి రోజున ఈ ఒక్కటి తెచ్చుకొని మీ ఇంటి gummaniki కట్టుకోండి. మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనకు ఈ కలియుగంలో చాలా రకాలైనటువంటి దైవాంగిక మొక్కలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా అందులో కొన్ని ముఖ్యమైనటువంటి తాంత్రిక పరిహారాలకు వాడే మొక్కలు ఎన్నో రకాలైనటువంటివి. దుష్టశక్తిని తొలగించి దైవశక్తిని ఆహ్వానించడానికి ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయి. అందులో మనకు ఎక్కువగా వాడేటటువంటి మొక్క ఏమిటో కూడా తెలుసుకుందాం. ఎక్కువగా పరిహారానికి ఉపయోగించి మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి మొక్క ఏమిటో తెలుసుకుందాం. మరి ఆ మొక్క నుండి ఏమి సేకరించి ఇంటి సింహద్వారానికి కట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇంటిపై నరదృష్టి ఉన్నప్పుడు మీకు ఎలాంటి పని చేసినా అందులో విజయం అనేది కలగదు.
డబ్బు అనేది నష్టపోవడం జరుగుతుంది. ఎంత కష్టపడినప్పటికీ ఇంట్లో డబ్బు నిలవదు. ఎంత కష్టపడి పని చేసినా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాదు. అలా చాలామంది బాధపడుతూ చింతిస్తూ ఉంటారు. అనేక రకాల ప్రయోగాలు ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం అనేది పెద్దగా కనిపించదు. అయితే ఈరోజు adivaram. adivaram అంటేనే ఇంట్లో ఉన్న దుష్టశక్తులను తొలగించుకొని దైవశక్తిని ఆహ్వానించడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. మరి ఈ adivaram రోజున ఎలాంటి ప్రయోగాలు చేయాలి అంటే, ఎలాంటి పరిహారం చేస్తే సింహద్వారానికి ఏది కడితే ఇంట్లోకి దుష్టశక్తి రాదో, ఒకవేళ మీ ఇంటిపై ఉన్న దుష్టశక్తి ప్రభావం పూర్తిగా తొలగిపోవాలి అంటే ఈ రకమైనటువంటి పరిహారాన్ని చేసి మీ ఇంటి సింహద్వారానికి kattandi. ఈరోజు భద్రపద adivaram. ఎంతటి నరదృష్టినైనా తొలగించగల మంచి శక్తివంతమైనటువంటి రోజు. అలానే నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అంతటి భయంకరమైనటువంటి దుష్టశక్తి ప్రభావం ఉంటుంది నరదృష్టి వల్ల. ఈ నరదృష్టిని ఎప్పుడైతే తొలగిస్తామో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మరి నరదృష్టిని తొలగించడానికి సింహద్వారానికి ఈ ఒక్క వస్తువుని kattandi, చాలా శక్తివంతమైనటువంటిది. ఇక అది ఏమిటి అంటే జిల్లేడు చెట్టు. అంటే తెల్ల జిల్లేడు చెట్టు మన అందరికీ తెలిసినదే కదా. తెల్ల జిల్లేడు చెట్టు అనేది దైవాంగిక వృక్షంలో ఒకటి. తెల్ల జిల్లేడు చెట్టులో శ్వేతార్ధక గణపతి తయారవుతుంది అని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. 15 సంవత్సరాలు పాటు తెల్ల జిల్లేడు చెట్టు పెరిగితే ఆ తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరు అనేది గణపతి రూపం దాల్చుకుంటుంది అని నమ్ముతూ ఉంటాము. ఆ యొక్క గణపతి ప్రతిమను అమావాస్య రోజు రాత్రి 12 గంటలకి తెచ్చి ఇంట్లో పెడితే గనుక అనుకున్న పనులు అనుకున్నట్టుగా అవుతాయి అని అంటూ ఉంటారు. ఇక ధనానికి లోటు ఉండదు అని, ప్రపంచంలో వారికి తిరుగు ఉండదు అని పెద్దలు పురోహితులు చెబుతూ ఉన్నారు. అలానే తెల్ల జిల్లేడు యొక్క పువ్వులు అన్న ఆకులు అన్న ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. ఈ తెల్ల జిల్లేడు యొక్క ఆకులను అలానే పూలను మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి సమర్పిస్తే గనక మీకు ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయని, శనీశ్వరుని దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. మరి ఈ తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరుని ఈరోజు సేకరించండి. తెల్ల జిల్లేడు చెట్టుకు ఉండే ఉత్తరం వైపు ఉండేటటువంటి ఒక చిన్న వేరుని తీసుకొని రండి. అలాగని చెట్టు మొత్తాన్ని తవ్వే అవసరం లేదు. మనకు కావలసినంత ఉత్తరం వైపుకున్నటువంటి చిన్న వేరుని దొబ్బి తీయండి. తరువాత యథావిధిగా మట్టిని కప్పి చెట్టుకి నీరుని పోయండి. అప్పుడే మీకు అనుకున్న ఫలితం దక్కుతుంది. ఆ తరువాత ఆ వేరుని ఇంటికి తెచ్చి శుభ్రంగా మట్టి లేకుండా కడిగి ఆ వేరుని పూజ గదిలో పెట్టి ధూపం వేసి ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో ఈ తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరుని వెయ్యండి.
అలా వేశాక ఆ వేరుకి ధూపం వేసి అందులోనే కొన్ని నల్ల బియ్యాన్ని వేయండి. నల్ల బియ్యం మార్కెట్లో దొరుకుతాయి. ఆ నల్ల బియ్యం చాలా శక్తివంతమైనటువంటివి. దిష్టి దోషాన్ని తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. దుష్టశక్తి ప్రభావాన్ని ఈజీగా తొలగిస్తాయి నల్ల బియ్యం. కాబట్టి ఈ దైవాంగిక వృక్షమైనటువంటి తెల్ల జిల్లేడు చెట్టు యొక్క ఉత్తరం వైపు ఉన్న వేరుని తీసుకొని వచ్చి అందులో నల్ల బియ్యాన్ని కలిపి ఎరుపు రంగు వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున kattandi. ఇలా కట్టిన మరుక్షణం నుండి ఇంట్లోకి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి బయటికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే కొన్ని చెట్లకి చెడుని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. వాటినే దైవాంగిక చెట్లుగా పిలుస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా తెల్ల జిల్లేడు చెట్టు. ఈ జిల్లేడు చెట్టు యొక్క వేరుకి చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, ఆదివారం రోజుల్లో తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరుని తెచ్చి ఇలా ఎరుపు రంగు వస్త్రంలో వేసి మూటలా కట్టి ఆ మూటను ఇంటి సింహద్వారానికి బయట వైపున తగిలించండి. ఇలా చేస్తే మీపై ఏడ్చే యొక్క ప్రతి ఒక్కరి కన్ను కూడా మీ ఇంటికి సోకదు, అంటే తగలదు. అలానే చెడు ప్రభావాలు మీ ఇంటిని ఏమీ చేయలేవు. మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల జోలికి కూడా ఏ దుష్టశక్తి రాదు. ఎందుకంటే చెడు మొత్తం బయటి నుండి బయటికే వెళ్ళిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.